మూడుముళ్ల బంధం episode 476. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ గతం ఏదైనా కూడా వైష్ణవి అక్కకి మీకు ఎటువంటి రిలేషన్ ఉన్నా కూడా నేను దానిని పట్టించుకోను. నాకు మీరు మాత్రమే ముఖ్యం. ప్లీజ్ త్వరగా వచ్చేయండి విరాజ్ సార్ అని చెబుతున్న వసుధార మాటలకి విరాజ్ ఒక్కసారిగా షాక్గా పైకి లేచి నుంచుంటాడు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు వస్తారా? నా గురించి వైష్ణవి గురించి నీకు ముందే తెలుసా అని ఆశ్చర్యంగా అడుగుతాడు విరాజ్. తెలుసు సార్ అని వస్తారా చెప్పగానే విరాజ్ షాక్తో ఎప్పటి నుండి మా గురించి తెలుసు అని అంటాడు. మీరు ఎక్కడికో వెళ్ళి ముంబై మళ్ళీ తిరిగి వచ్చారు కదా, ఆ రోజు మిమ్మల్ని కలవడానికి నేను మీ ఛాంబర్కి వచ్చాను. అప్పుడే అక్కడ వైష్ణవి అక్కని మిమ్మల్ని ఇద్దరిని కలిసి ఉండడం చూశాను. అప్పుడు నాకు మీరు వైష్ణవి అక్కని ప్రేమించిన విషయం తెలియదు. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ప్రేమించిన అమ్మాయి వైష్ణవి అక్క అని తెలుసుకున్నాను అని చెప్పగానే విరాజ్కి నోట మాట రాదు. అంటే ఇన్ని రోజులు తన గురించి వసుధారకి తెలిసినా కూడా తను నాతో నార్మల్గానే ఉందా? ఒక్కసారి కూడా మా ఇద్దరి మధ్య రిలేషన్ గురించి తను నన్ను అడగాలని అనిపించలేదా? ఇంత నమ్మకం నాపై ఎప్పుడొచ్చింది వసుధారకి అని విరాజ్ మనసులో అనుకుంటూ, మరి నీకు ఎప్పుడు బాధగా అనిపించలేదా వస్తారా అని అడుగుతాడు. మొదట బాధగా అనిపించేది, కానీ ఇప్పుడు మీ మనసులో వైష్ణవి అక్క లేదు కదా సార్, అలాగే వైష్ణవి అక్క మనసులో కూడా మీరు లేరు. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్గానే ఉంటున్నారు. అయినా చెప్పాను కదా, నాకు మీ గతం అనవసరం, మీరు మాత్రమే కావాలి. మీరెప్పుడు కూడా ఒంటరి అనుకోకండి. మీకు జీవితాంతం నేను తోడుగా ఉంటాను. నాకు మిమ్మల్ని ఎలా ఓదార్చాలో కూడా తెలియడం లేదు. వైష్ణవి అక్క మిమ్మల్ని ఏమనందో నాకు తెలియదు, కానీ తన మాటలకి మీరు బాధపడ్డారు అని మాత్రం తెలుస్తుంది. ప్లీజ్ మీరు బాధపడవద్దు విరాజ్ సార్, త్వరగా నా దగ్గరికి వచ్చేయండి, మనం మన ఫ్లాట్కి వెళ్ళిపోదాము అని చెప్తుంటే విరాజ్కి మాత్రం వసు పైన ఇంకా ప్రేమ పెరిగిపోతుంది. ఆ క్షణం తన గురించి తెలిసినా కూడా ఇప్పటి వరకు తనని ఒక మాట కూడా అడగకపోవడం, పైగా తనని ఇంత బాగా అర్థం చేసుకున్న వసుధారని వెంటనే చూడాలని అనిపిస్తుంది విరాజ్కి. విరాజ్ సార్, నా మాటలు వినిపిస్తున్నాయా అని వస్తారా అంటుంటే, హావసు నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, నువ్వు రెడీ అవ్వు అని అనగానే, అయితే మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నామా అని అంటుంది వసుధార.
లేదు సంగీత్ ఉంది కదా, నువ్వు నేను కలిసి డాన్స్ చేయాలి కదా అని విరాజ్ అంటుంటే, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు విరాజ్ సార్ అని చెప్పగానే, అదేం కుదరదు, ఈ రోజు నైట్ నువ్వు నేను కలిసి సంగీత్లో డాన్స్ చేస్తున్నాము, ఓకేనా, నేను వచ్చేసరికి నువ్వు రెడీగా ఉండాలి అని చెప్పగానే, అయితే ఇప్పుడు మీరు బాధపడడం లేదు కదా అని వసుధార అనగానే, నిజంగా ప్రామిస్ రా, నేను బాధపడడం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడే నేను స్టార్ట్ అవుతున్నాను అని చెప్పగానే, అలాగే విరాజ్ సార్, నేను మీరు వచ్చేసరికి రెడీగా ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది వసుధార. అప్పటి వరకు ఎంతో బాధని అనుభవించిన విరాజ్కి వసుధారతో మాట్లాడిన తర్వాత చాలా తేలికగా అనిపిస్తుంది. నిజంగా చాలా మాయ చేసావు వసు నన్ను. ఒకప్పుడు నేను బాధపడినప్పుడు నన్ను ఓదార్చేవారు ఎవరూ లేరు, కానీ ఈరోజు నాకంటూ నువ్వున్నావు. ఇందాక నువ్వు అన్నావు కదా నా గతం నీకు అనవసరం అని. సో ఒకవేళ నా గతం నీకు తెలిసినా కూడా దాని గురించి నువ్వు పట్టించుకోవని నాకు అర్థమవుతుంది. కానీ నాకు గతం నీకు చెప్పడం నా బాధ్యత. ఇప్పుడు అదంతా పక్కన పెడితే నాకు నిన్ను వెంటనే చూడాలనుంది, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి విరాజ్ కారెక్కి ఫామ్ హౌస్ వైపుకి పోనిస్తాడు. విక్రమ్ రూమ్లోకి వచ్చేసరికి వైష్ణవి సోఫాలో కళ్ళు మూసుకుని పడుకుని ఉంటుంది. విక్రమ్ ఒకసారి వైష్ణవిని చూసి తన కబోర్డ్ ఓపెన్ చేసి డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. కబోర్డ్ ఓపెన్ చేసిన సౌండ్కి వైష్ణవి కళ్ళు తెరిచి చూస్తే విక్రమ్ వాష్రూమ్కి వెళ్ళడం గమనించి, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేదు కదా విక్కీ అని మనసులోనే బాధపడుతుంది వైష్ణవి. విక్రమ్ వచ్చేసరికి కూడా వైష్ణవి అలాగే ఉండడం గమనించినా కూడా విక్రమ్ వైష్ణవిని పట్టించుకోకుండా రెడీ అవుతూ ఉంటే వైష్ణవి విక్రమ్ దగ్గరికి వెళ్ళి విక్కీ అని పిలుస్తుంది. వైష్ణవి పిలవగానే విక్రమ్ అటువైపు తిరిగి ఉండడం వలన విక్రమ్ బాధగా ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. వైష్ణవి వెంటనే విక్రమ్ని వెనుక నుండి హగ్ చేసుకుని, విక్కీ నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవా? నువ్వే నన్ను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు నన్ను అర్థం చేసుకుంటారో అని కన్నీళ్లు పెట్టుకుంటుంటే వైష్ణవి కన్నీళ్ళని చూడలేని విక్రమ్ వెంటనే వైష్ణవి వైపు తిరిగి తనని తన గుండెలకి హత్తుకుంటాడు. వైష్ణవి విక్రమ్ హృదయంపై తల ఆనించి అలాగే కళ్ళు మూసుకుని ఏడుస్తూ ఉంటుంది. వైషు ప్లీజ్ కూలవ్వు అని విక్రమ్ అంటుంటే, నేను కావాలని అనలేదు విక్కీ, నిజంగా నా మనసులో నుండి రాలేదు. నాకు విరాజ్ మళ్ళీ ప్రాబ్లంలో పడతాడేమోనని ఆలోచించాను తప్ప ఆ టైంలో ఏం మాట్లాడుతున్నానో అర్థం కాలేదు అని ఏడుస్తూ అంటుంటే విక్రమ్ వైష్ణవి కన్నీళ్ళని తుడిచి, అయిపోయింది కదా వదిలేసేయ్, సంగీత్కి టైం అవుతుంది, రెడీ అవ్వు వెళ్ళి అని చెప్పగానే వైష్ణవి ఇప్పుడు నాకు డ్యాన్స్ చేయాలని లేదు విక్కీ అని అంటుంది.
అలా అనుకు వైషు, ఎలా జరిగేది అలా జరుగుతుంది, చెప్పాను కదా, వెళ్ళి రెడీ అవ్వు, నీ కోసం నేను డ్రెస్ తీస్తాను అని చెప్పగానే వైష్ణవి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. విక్రమ్ వైష్ణవికి సెట్ అయ్యే శారీ మరి జ్యువెలరీ తీసి బెడ్ పైన పెడతాడు. వైష్ణవి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి రెడీ అయ్యి బయటకు వస్తారు. విక్రమ్ విరాజ్ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేయగానే వసుధార డోర్ వైపు ఓపెన్ చేస్తుంది. వసుధార ఎదురుగా ఉన్న వైష్ణవిని విక్రమాదిత్యని చూసి మౌనంగా ఉంటుంది. విక్రమ్ వసుధార వైపు చూస్తూ విరాజ్ వచ్చాడా అని అడగగానే లేదు సార్ వస్తున్నారు అని చెప్తుంది వసుధార. సరే విరాజ్ వచ్చాక తను సంగీత్ దగ్గరికి వస్తాడు, నువ్వు మాతో పాటు రావస్తారా అని విక్రమ్ అంటుంటే లేదు సార్ నేను విరాజ్ సార్ వచ్చిన తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పగానే ఇంకా విక్రమ్ వైష్ణవిని తీసుకుని హాల్లోకి వస్తాడు. అందరూ కూడా సంగీత్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఫామ్ హౌస్లోని ఒక ప్లేస్లోనే సంగీత్ని ఏర్పాటు చేస్తారు. సో అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోవడం వలన మొత్తం రూమ్స్ అన్నీ ఖాళీగా దర్శనమిస్తాయి. విక్రమ్ బయట ఉన్న స్టీఫెన్ని పిలిచి విరాజ్ వచ్చే వరకు హాల్లోనే ఉండమని చెప్పి వైష్ణవిని తీసుకుని సంగీత్ దగ్గరికి వెళతాడు. వసుధార అందంగా రెడీ అయ్యి విరాజ్ కోసం తన రూమ్లోనే వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత చీకటి పడడంతో విరాజ్ ఫామ్ హౌస్కి చేరుకుంటాడు. మెయిన్ డోర్ లోపలికి అడుగుపెట్టగానే హాల్లో ఉన్న స్టీఫెన్ని చూడగానే తన దగ్గరికి వెళతాడు విరాజ్. హలో సార్ అని స్టీఫెన్ అనగానే అందరూ సంగీత్ దగ్గరికి వెళ్ళిపోయారా స్టీఫెన్ అని విరాజ్ అడుగుతుంటే ఎస్ సార్, కానీ వస్తారా మేడం, మీకోసం వెయిట్ చేస్తున్నారు, అందుకే విక్రమ్ సార్ నన్ను ఇక్కడే ఉండమని చెప్పారు అని స్టీఫెన్ చెప్పగానే అవునా, సరే అయితే నేను వస్తారని తీసుకుని వస్తాను, నువ్వు వెళ్ళు స్టీఫెన్ అని చెప్పగానే స్టీఫెన్ అక్కడి నుండి సంగీత్ దగ్గరికి వెళ్ళిపోతాడు. విరాజ్ ఒకసారి టైం చూసేసరికి అప్పటికే 6:30 అవుతుంది. 7కే కదా సంగీత్ స్టార్ట్ అయ్యేది అని విరాజ్ మనసులో అనుకుని స్టెప్స్ ఎక్కి తన రూమ్ దగ్గరికి వెళతాడు. రూమ్ డోర్ నాక్ చేస్తే విరాజ్కి ఒక చిలిపి ఆలోచన వస్తుంది. వెంటనే రూమ్ డోర్ కొట్టి వసుధారికి కనిపించకుండా గోడ పక్కన నుంచుని ఉంటాడు. డోర్ కొట్టిన సౌండ్ వినిపించగానే వసుధార విరాజ్ వచ్చాడేమో అనుకుని స్పీడుగా డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చి చూసేసరికి ఎవరూ కనిపించరు. వసుధార అయోమయంగా అటు ఇటు చూస్తూ ఉంటే పక్కనే ఉన్న విరాజ్ వసుధారని చూసి రాక్షసి మళ్ళీ ఇంత అందంగా తయారైంది నన్ను చంపడానికే అని తనలో తనే అనుకుంటూ వసుధారని చూస్తూ ఉంటాడు.
వసుధారకి ఎవరూ కనిపించకపోయేసరికి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి డోర్ దగ్గరికి వేస్తుంది. ఇదేంటి డోర్ ఎవరో కొట్టినట్టు అనిపించింది కానీ బయట ఎవరూ లేరేంటి అని వెళ్ళి చైర్లో కూర్చుంటుంది వసుధార. విరాజ్ నవ్వుకుంటూ మళ్ళీ వెళ్ళి డోర్ సౌండ్ చేసి తిరిగి వెనక్కి అదే ప్లేస్కి వచ్చేస్తాడు. వసుధార మళ్ళీ బయటికి వచ్చి చూస్తుంది కానీ తనకి ఎవరూ కనిపించరు. ఒకసారి హాల్లోకి చూస్తుంది. ఎక్కడ కూడా మనిషి ఉన్నట్టు అలికిడి అనిపించకపోవడంతో వసుధారకి భయంగా అనిపిస్తుంది. ఇదేంటి హాల్లో ఎవరు లేరా అని అనుకుంటూ విరాజ్ సార్ ఇంకా రాలేదు, ఇంకెప్పుడు వస్తారు అని అనుకుని తను మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. వసుధార ఫేస్లో కనిపిస్తున్న భయంకి ఈసారి తనని భయపెట్టడం కరెక్ట్ కాదని నార్మల్గా వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు విరాజ్. వసుధార డోర్ ఓపెన్ చేసేసరికి కరెంటు పోతుంది. వసుధారకి వెంటనే భయం వేస్తుంది. అప్పటికే తను 2 టైమ్స్ డోర్ ఓపెన్ చేసినా ఎవరూ కనిపించకపోవడంతో ఇప్పుడు సడన్గా కరెంటు పోవడంతో వసుధారకి ఒక్కసారిగా భయమేసి విరాజ్ సార్ అని గట్టిగా అరుస్తుంది. వసుధార అరుపుకి విరాజ్ వెంటనే వసుధార దగ్గరికి వెళ్ళి నేనే వస్తారా అని అంటుంటే మీరు వచ్చారా విరాజ్ సార్ అని భయంగా విరాజ్ని గట్టిగా హత్తుకుంటుంది. వసుధార బాగా భయపడిందని విరాజ్కి అనిపిస్తుంటే విరాజ్ వసుని అలాగే హగ్ చేసుకుని ప్లీజ్ వసు, నేను వచ్చేసాను కదా, ఇంకా భయపడకు అని అంటుంటే ఇందాకటి నుండి ఎవరో డోర్ కొట్టినట్టు అనిపిస్తుంది విరాజ్ సార్, కానీ ఎవరు కనిపించడం లేదు అని అనగానే సరే అదంతా వదిలేసాయి, ఇప్పుడు నేను వచ్చాను కదా అని అంటుంటే నిజమే విరాజ్ సార్, మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకొక క్షణమైతే నా ప్రాణం పోయేది అని అంటుండగానే వసు నోటి నుండి లాస్ట్ మాట మాట్లాడకముందే వసు నోటి నుండి ఆ మాట కూడా వినడం ఇష్టం లేని విరాజ్ వెంటనే వసుధార పెదవులని అందుకుంటాడు. మొట్టమొదటిసారిగా విరాజ్ తనంతటా తానే వసుధారని ముద్దు పెట్టుకుంటున్నాడు. మరి ఇప్పుడు వసుధార ఎలా రియాక్ట్ అవుతుంది? నెక్స్ట్ పార్ట్లో ఏం జరగబోతుందో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మ్యాక్సిమం రేపటిలోగా అమృత రిత్విక్ పెళ్ళి అయిపోతుంది కంప్లీట్గా.